Build Amaravati save Andhra Pradesh అండి. పదహారు వందల రోజు చిలుకు మేము ఉద్యమం చేస్తుంటే ప్రతిసారి ప్రతి ఒక్క అమ్మవారిని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రాజశ్యామల యాగం అని హిందూ amaravati హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాజశ్యామల యాగం అనేది చేయటం మొదలుపెట్టా చేశాము. చేసిన దానికి అనుకూలమైన ఫలితం వస్తుందని చెప్పి ఒక ఆకాంక్షతోటి మేము ఎప్పుడూ చేస్తానే ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ చేస్తున్నాము. అఖండమైన మెజారిటీ తోటి మరి బాబు గారిని గెలిపించమని చెప్పేసి మేము వేడుకోవటం ఎప్పుడో వేడుకొని ముడుపు కట్టడం జరిగింది. ఆ ముడుపు ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ ముడుపుని పొంగలుగా చేసి అమ్మవారికి మరి మంగళ స్నానాలు చేయించి మేము అక అమ్మగా బా పోలేరమ్మ తల్లికి భారీ పూజలు చేద్దామని చెప్పి అనుకొని ఇవాళ ఈ రాజస్వామి యాగం కూడా ఆమె ఆధ్వర్యంలోనే పెట్టి హిందూ పరిరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో ఇక్కడ యాగం పెట్టడం జరిగింది. amaravati అజరామరం, amaravati దేవతల రాజధాని అని చెప్పి మేము ఎప్పుడు నొక్కి వక్కాణిస్తున్నాం. న్యాయమూర్తులే మా దేవుళ్ళు, న్యాయవాదులే మా న్యాయస్థానమే మా దేవాలయం, న్యాయమూర్తులే మా దేవుళ్ళు అనే స్లోగన్స్ తోటి, అదేవిధంగా దేవతల రాజధాని అన్న amaravati అనే స్లోగన్స్ తోటి మేము ఇప్పుడు దాకా మొదలుపెట్టాము. అదేవిధంగా మాకు అన్ని ఫలితాలు అనుకూలం. మేము రైతులంగా ఈ మూర్ఖ ముఖ్యమంత్రిని ఎదుర్కోలేమన్న పరిస్థితుల్లో దేవతల దీవెనలు మీ వద్ద ఉన్నాయి అని చెప్పేసి ఆ దేవతలే దీవించారు కాబట్టి ఇవాళ amaravati సుస్థిర స్థానాన్ని నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా amaravatiని అభివృద్ధి చేసే నాయకుడు అఖండమైన మెజారిటీ, భారీ మెజారిటీతో సీట్లు వస్తాయి అని చెప్పేసి మేము ఆ ఈవీఎంలో నిక్షిప్తమై ఉండయి, అవి వస్తాయి అని చెప్పి ఆకాంక్షతోటే మేము చేయటం జరిగింది. ఆ అమ్మవారు ఇప్పటి వరకు మాకు ఎప్పుడూ అన్యాయం చేయలేదు. ఇది కూడా న్యాయం చేసి amaravatiని తద్వారా amaravati భూముల ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిద్ది అనే ఆకాంక్షతోటి మేము చేయటం జరిగింది. ఈ మో ఈ వీళ్ళకి సీటు వారు వన్ సైడ్ అని చెప్పి అర్థమైన కానీ వీళ్ళు చేసే సంధి ప్రేలాపనలు అనేది అమ్మవారే చూసుకున్నదని వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. Build Amaravati, save Andhra Pradesh.